సమస్యలు పరిష్కరించడమే సందర్శనల లక్ష్యమని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. vizianagaram జిల్లా బొండపల్లి మండలంలోని మద్దూరు గ్రామంలో జరిగిన గ్రామ సందర్శన కార్యక్రమంలో కలెక్టర్ అంబేద్కర్ పాల్గొన్నారు. అంగన్వాడీ కేంద్రం, పాఠశాల, ఆరోగ్య కేంద్రాలను సందర్శించారు. భోజనాలను రుచి చూశారు. మండల ప్రత్యేక అధికారి దుర్గాప్రసాద్, ఎంపీడీఓ హరిహరరావు, గ్రామ సర్పంచ్ మునకాల పైడిపునాయుడు తదితరులు పాల్గొన్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
ఏవా ఏ ఏ వెరైటీ వాడుతున్నారు వీళ్ళు? తీసుకుంటారు కదా, ఏం వాడుతున్నారు చెప్పండి. మీరు ఇల్లు బాగా చూసారా? చూసుకోండి, ఏం వాడుతున్నారు? మీరు నర్సరీ చేసి ఉంటారు కదా. ఏ ఏ అదే కదా వాడుతున్నారు, పదకొండు ఇరవై ఒకటే కదా, ఏరియా మొత్తం అదే కదా వాడేది. మరి నువ్వు చూసిరా అని చెప్పు. నేను మేజర్, నేను ప్యాడీ గురించే మాట్లాడుతాను, మెయిన్ గురించే మాట్లాడుతాను. పదకొండు ఇరవై ఒకటి వాడతారు మన వాళ్ళు. బొండాలు వాడట్లేదు ఎవరు? బొండాలు వేయట్లేదా? ఎలాగ తీస్తారా? అది ఇవ్వాలి ఎటు తీసారా? ఇప్పుడు బాగానే ఉందా? డ్రైన్ బాగానే ఉంది. డ్రైన్ అయితే బాగానే ఉంది, వాటర్ వెళ్ళిపోతుంది బాగానే. నువ్వు అలాగ ఉంచేవరకు మళ్ళీ రేపు వస్తాడు ముందుకి, నువ్వు మారిపోతావు, ఇంకోటి ఎవడో వస్తాడు, వాడు గుర్తుండదు, వాడికి తెలియదు. ఫోటో ఫొటోస్ తీసాను. ఇదేంటమ్మా
ఇది నీటి సమస్య సార్, గ్రామంలో నీటి సమస్య చెప్పాను కదా.
రేపు అయిపోతుందన్న రెక్టిఫై అవుతున్నాను ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు చెప్తున్నారు కదా, ఏఈ గారు
అవును సార్.
వస్తా వెళ్ళారు. అది వెళ్ళి ఇదివరకు ఇదివరకు ఆ గ్రామంలో ఏంటంటే తమటాడ గ్రామంలో ఏటైందంటే సార్.
నాకు ఏ విషయం చెప్పండి. అది ఇంకేంటమ్మా?
ఇదేంటంటే సార్, ఉపాధి హామీలోని అంటే బయటూరులో ఉన్న వాళ్ళందరికీ అటెండెన్స్ వేసేసుకొని ఇక్కడ వాళ్ళకి కొంత అమౌంట్ ఇవ్వడం, మిగతా అమౌంట్ వీళ్ళు ఉంచేసుకోవడం అనేది జరుగుతుంది.
నువ్వు ఎండిఓ గారిని నమ్ముతావా?
నమ్ముతాను సార్.
మీరు ఎండిఓ గారు మీరు ఎంక్వైరీ చేసి నాకు రెండు రోజులు రిపోర్ట్ రిజిస్టర్లతో సహా కావాలి నాకు. ఎంతమంది మేట్లకి విలేజ్ దగ్గర అటెండెన్స్ చేశారు? సబ్జెక్ట్ ఉంది కదా. మిగతా నువ్వేం చదువుతా? ఎంఎస్ అయిపోయిందా? ఎక్కడ? కృష్ణా కాలేజ్. మరి ఎందుకున్నా ఇక్కడ? మారిపోవడం ఏంటి? మొదలైపోయింది. నువ్వేం చదువుతున్నావు? అయిపోయిందా? ఎక్కడ? ఏ ఇయర్ ఇప్పుడు? ఎక్కడ? మరి ఖాళీ మనిషి ఎక్కడ ఉన్నావు? పోతాను కాలేజ్. నీ గోల్ బీఎస్సీ అయిన తర్వాత ఏం చేస్తా? బీఎస్సీ అయిన తర్వాత ఏం చేస్తా? ఏం ట్రై చేస్తావు?
అసలు క్లారిటీ లేదా? క్లారిటీ లేదా? పలానా పోస్ట్ పడుతుంది, లేదా పలానా ఇది పడుతుంది, ఇదే ప్రిపేర్ అవుతుంది, ఇదే తెచ్చుకున్నా లేదా? ఇది వేగ్గా ఏది పడితే అదే అంటే ఎట్లా కుదురుతాయా? మీరు ఇక్కడ వచ్చినారు, మీరు ఒక ఐడియా ఉండాలి కదా, ఒక ప్లానింగ్ ఉండాలి కదా, ఒక గోల్ ఉండాలి కదా. ఏం లేకుండా ఏం ప్లానింగ్ చేసుకున్నారు, చేస్తారు అందరూ. ఎందుకంటే అట్లా మరి అంత ఊరంతా బాగా వచ్చేస్తుంది కదా చెప్పు.
ఇది ఇందులో మొత్తం ఏంటంటే పైపులు పైపులు ఏంటంటే ఇది పెట్టారు, కొట్టించి మిషన్ పెట్టి కొట్టించి మనుషులు పెట్టారు. అదేంటంటే ఈ హెచ్డి పైప్తో మొత్తం పోసామండి. అయినా కొంత ఇదయ్యిందండి. అయితే ఇప్పుడు వీరు చెప్పింది ఏంటంటే కొంతమంది మోటార్లు పెడుతున్నారు.
సరే ఉండండి, అసలు ఏం చెప్తాను, ఏం బాబు ఏంటి ప్రాబ్లం? ఆర్డబ్ల్యూఎస్ అయ్య గారు ఏంటి సమస్య అండి? ఎన్ని రోజులు పడుతుంది మీకు? ఎప్పుడు పిలుస్తారు? నో, నాకు రేపు ఈవినింగ్ కల్లా అవ్వాలి. రేపు ఆపండి అయ్యా, కేసులు పెట్టండి అయ్యా, కేసులు పెట్టండి. ఏం చేస్తారు మీరు? కేసులు పెట్టండి. ఇంతమంది స్టాఫ్ ఉన్నారు ఇక్కడ, పదకొండు మంది ఉన్నారు, కేసులు పెట్టారా? దొంగ మాటలు పెడుతుండే మీకైతే మళ్ళీ పెడతారు. కేసులు పెట్టండి ఒకేసారి, దొంగ మాటలు పెడతానికి లేదు. నాకు రేపు ఈవినింగ్ కల్లా వీళ్ళకి నీళ్ళు రావాలి. ఎండిఓ గారు మీరు పర్సనల్గా వీళ్ళకి మీటింగ్ వెళ్ళి నీళ్ళు వచ్చలేదు, నాకు రేపు సాయంత్రం ఫోన్ చేసి చెప్పాలి.
మీటింగ్
ఏమమ్మా ఈవినింగ్ కల్లా మీ అందరు రేపు ఈవినింగ్ నీళ్ళు వస్తాయి. రాకపోతే ఆయన ఎండిఓ గారికి ఫోన్ చేస్తారు, లేకపోతే ఎల్లుండి నేను వస్తాను.
చేస్తారు ఎప్పుడు ఇప్పుడే వేస్తారు అది.
అర్థమైందా? మీకు రేపు సాయంత్రం కల్లా నీళ్ళు ఇస్తారు మీకు.
ఆల్రెడీ ఇచ్చారు నిన్న మొన్న.
ఆ విషయం ఎండిఓ గారు చూసి నాకు చెప్తారు. రాకపోతే ఎల్లుండి నేను వస్తాను మళ్ళీ. ఓకేమ్మా? ఆపకుండా చదవాలి. ఇక్కడ నుండి స్టార్ట్ చేయి. గట్టిగా చదువు. మళ్ళీ చదువు. స్కూలింగ్. మళ్ళీ చదువు. ఆ తర్వాత చదువు. మళ్ళీ చదువు, మళ్ళీ చదువు. మళ్ళీ చదువు. అక్షరం అక్షరం చదువు, అక్షరం అక్షరం చదువు.
అక్కడ అక్షరం కదరా డబ్ల్యూ. ఏమైంది? మళ్ళీ అక్షరం లేదు. డబ్ల్యూ డబ్ల్యూహెచ్ ఏమైంది? మళ్ళీ చెప్పు. దగ్గర దగ్గరికి వస్తున్నావు, చదువుతున్న దగ్గర దగ్గరికి వస్తున్నావు. వై.